హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. మనకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు బిజినెస్ గ్రోత్ కోరుకునే వాళ్ళు ఈ ఒక్క పేరుని తలుచుకుని 10 నిమిషాలు చెబితే చాలు, అదృష్ట యోగం ఏర్పడుతుంది, కోటీశ్వర యోగం ఏర్పడుతుంది. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు 777 మ్యాజిక్ డే, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఏ టైంలో చెప్పాలి, ఎప్పుడు చెప్పాలంటే రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా చెప్పవచ్చు. ఈ పేరుని ఇప్పుడే చెప్పాలా, మిగతా రోజుల్లో చెప్పకూడదా అంటే ఎప్పుడైనా మీకు డబ్బు ఎప్పుడు అవసరమైతే అప్పుడు చెప్పుకోవచ్చు. ఈ రోజు వశీకరణ శక్తి ఎక్కువగా ఉండే రోజు, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉండే రోజు, 777 portal day open అయిన రోజు. ఇలాంటి రోజును అస్సలు మిస్ అవ్వకండి. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చెప్పవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చెప్పవచ్చు, ఎక్కడైనా ట్రావెలింగ్ లో ఉన్న వాళ్ళైనా, హాస్టల్లో ఉన్న వాళ్ళైనా, ఆఫీసులో అయినా ఎక్కడైనా చెప్పుకోవచ్చు. ఎల్లో తారామ చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఇది ఎల్లో తారకు సంబంధించింది. చాలా అంటే చాలా పవర్ఫుల్. మీరు అద్భుతాలు చూస్తారు. ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు పర్టికులర్ అమౌంట్ కావాలనుకున్నప్పుడు ఇలా చెప్పండి. మీ అమౌంట్ మనసులో తలుచుకుని ఓం తారే తుతారే తూరే పుష్టిం కూరు సోహ, ఓం తారే తుతారే తూరే పుష్టిం కూరు సోహ, ఓం తారే తుతారే తూరే పుష్టిం కురు సోహ 10 నిమిషాలు చెప్పండి. ఖచ్చితంగా ఎల్లో తారామా మీరు చేసే బిజినెస్ లో లాభాలు రావటానికి, అదృష్ట యోగం ఏర్పడటానికి, కోటీశ్వర యోగం ఏర్పడుతుంది. ఈ రోజు 777 మ్యాజిక్ డే కావున రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా చెప్పవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. స్వస్తి.